గుర్తుపెట్టుకోండి, కేవలం ఊరి దగ్గరికో గుడికో ఆశ్రమానికో రావడం వలన పరిమాణం ఫలితం లేదు. నీవు మనసు నయం కట్టడి చేసుకున్నావా లేదా అది కావాలి. దానికోసం ప్రయత్నిస్తారు. దానికి ఈ విధంగా చేసేటట్లయితే ఏమవుతుందంటే, మనం మళ్ళా గుడి దగ్గరికి వచ్చిన తర్వాత పాపకర్మలు మనం చేయకుండా ఆపదం జరుగుతుంది. కొంతవరకు ఆగేసాం కదా, కొంత దాటాం కదా. ఇప్పుడు పాత జన్మలో చేసిన మన దగ్గర ఉన్నాయి రెడీగా, ఉదయం మీద అటు ఇటు, వాటిని తొలగించుకోవడానికి నీకు మార్గం యోగ మార్గం ద్వారా గురువు దీన్ని తీసుకొస్తారు. అంటే సంచిత పాపాలు వాటిని మనల్ని వదిలించడానికి ప్రయత్నించేస్తాం. సో ఆ విధంగా అన్ని విధాలా నిన్ను సాఫీ చేసి అంటే శుభ్రపరిచి, నువ్వు శుభ్రపరిచి ఆయన దగ్గర వెళ్ళడానికి తీసుకెళ్తాడు.
సాఫీ చేసేసి సాఫ్ చేస్తారు, శుభ్రపరిచి
ఇప్పుడు సపోజ్ నువ్వు ఒడి ఉంది అమ్మా, మామూలుగా మంచి బట్టలు కట్టుకుని వచ్చావు, కానీ పంతులు గారు నిన్ను లోపల రానివ్వడు. ఎందుకని? ఎందుకని నువ్వు లోపలికి పరమాత్మ దగ్గరికి వెళ్ళాల్సినంత శుభ్రంగా నువ్వు రాలే
గర్భగుడిలోకి రానివ్వరు కదా, అక్కడ నిలబడమంటారు కదా, లోపలికి ఎందుకు వద్దన్నారు?
అనేది. ఎందుకని? నీ దగ్గర ఉన్న పరిశుభ్రత అది సరిపోదు లోపల వెళ్ళడానికి. కాబట్టి నువ్వు ముందు సంప్రోక్షణ నీళ్ళు తల్లి నేను చేసి అంత చేసి అప్పుడు లోపల తీసుకుంటాం, మా మంచి బట్టలు కట్టుకొని తీసుకొచ్చుకుంటాం. సో మళ్ళీ ఇక్కడ ఉన్న గుళ్ళోకి అన్ని నిబంధనలు ఉంటే లోపల ఉన్న పరమాత్మ దగ్గర వెళ్ళినప్పుడు ఎన్ని ఉండాలి ఆలోచించండి ఒక్కసారి. ఊళ్ళో మాట్లాడుకోవద్దు. ఎందుకు ఎంతో శుభ్రంగా ఉండాలి. వచ్చి గుడి దగ్గర కూర్చుని రోజు అబద్ధాలే, డింగ్ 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 డింగ్.
అప్పులు
ఏమవుతుంది? వచ్చింది ఇక్కడికి, కానీ చేసే పని మనందరం చేస్తుంది తప్పది. మేము మొన్న కూడా కలుపుకొని చెప్తున్నాం, కాకపోతే అది తప్పని నేను తెలుసుకున్నా నీకు చెప్తాను అంతే. మీరు నేను చేసిన తప్పు మీరు చెయ్యొద్దు అని చెప్తాను కదా. కాబట్టి నా అనుభవాన్ని, నా సలహాని నువ్వు నమోదు చేయాలి, పాటించాలి. సో ఆ విధంగా చేసుకుని వెళ్ళేటట్లయితే నువ్వు పరమాత్మ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం వస్తుంది.
అందరు పెట్టి అందరు
అక్కడ వెళ్ళగానే వెంటనే మీకు ఇచ్చేస్తారని అనుకోకండి. మీ విఐపి దర్శనం ఇస్తారని అనుకోకండి. లేదు, అక్కడ కూడా అన్ని రకాల పరీక్షలు ఉంటాయి. అందుకని మనం కొన్న అంతవరకు తగ్గించుకున్న భుజకీర్తులు అంటాం దాన్ని.
భుజకీర్తులు
భుజకీర్తులు ఇందాక చెప్పిన భుజాలు కదా, అవి మనం పూర్తిగా వదిలేయా లేదా అవి చూడాలి. ఎందుకని ఆయన దగ్గర వెళ్ళేప్పుడు పాపం వద్దు, పుణ్యం వద్దు, ఏమీ లేకుండా వెళ్ళు, అప్పుడు నీళ్ళు తీసుకుంటా. ఎందుకని ఆయన పరిశుభ్రమైన ఆత్మ అది, అందువల్ల ఏ మలినం లేదు. నువ్వు అలా మారితేనే ఆయనలో కలుస్తావు, లేకపోతే లేదు. కాబట్టి ఈ విధమైన కడుగుడు కార్యక్రమం
ఉంటుంది.
జరుగుతుంది. కాబట్టి మీ గురువు దగ్గరికి వచ్చాం కదా, అన్నీ అయిపోతాను అనుకోండి, మనల్ని బండకేసి వాయడం మావిడ. ఎందుకని నీ మీద కోపం కాదు, నీకు పట్టుకున్న మైల అది వదిలిస్తారు, దానికోసం చేయాలి, అది నువ్వు గ్రహించుకోవాలి. బండకేసి కొడుతూ ఉంటాడు. ఎందుకని నువ్వు బట్ట ఉతికినప్పుడు ఎందుకు కొడతావు? బండకి బండ ఉంది పాప చెప్పిన కాదు, మరి ఆ గురువు చేస్తే తప్పంటే ఏంటంటావు? అక్కడ నీలో ఉన్న మైల తీయడానికి ప్రయత్నం చేస్తాను, వాడిని మీరు అనుమానించాలి, నా కోసం చేస్తున్నాను అనుకుని తీసుకున్నాను. ఆ విధంగా చేస్తే అప్పుడు మనం పరిశుభ్రపడతాం, అప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ విధంగా చేస్తూ వెళ్ళేటట్లయితే మధ్యలో ఎన్నో రకాల పరీక్షలు వస్తాయి. అందుకని నువ్వు లోపలికి వస్తానని చెప్పావు కదా, భగవంతుడి దగ్గరికి వస్తానని చెప్ప కదా, ఒట్టు పెట్టావు కదా, పూర్ణ ఫలంతో ఒట్టు పెట్టావు కదా నాకు, మరి అది నిలబెట్టడమా లేదా అని చూసుకోలేక లేదా? కానీ నీ మాట చేయాలా? ఎందుకంటే తెల్లారితే 94 అబద్ధాలు మాట్లాడతావు, ఏం నమ్మాలి నిన్ను? ఏరా అందరి సంగతి నువ్వు కాదు. కాబట్టి నువ్వు మాట్లాడిన మాటల్లో ఎంత శాతం నిజమైంది కాదు, అవునా కాదా అని చూసుకోలేక కదా. అందుకే ఏం చేస్తాడో ఒక పరీక్ష పెడతాడు. ఏదో కాలుకో చేతికో దేనికో చుట్టాలకో డబ్బులకో దేనికో వస్తుంది. అప్పుడు నువ్వు మా దగ్గర తిరిగిన యోగానికి వచ్చే మాకన్ని కష్టాలు వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. యోగానికి వచ్చి కూర్చుంటే మాకు చాలా కష్టాలు వచ్చి మా వల్ల కాదని వెళ్ళిపోయారు.
అది గురువు పెట్టే పరీక్షని నాకు తెలుసు, వాడు చెప్తే అర్థం కాదు. ఇటువంటి పరీక్షలు ఖచ్చితంగా మనందరికీ వస్తాయి. ఎందుకనంటే ఆయన మనం కంతాల దగ్గరికి బంగారం అమ్మడానికి వెళ్తే రేట్లు అయితే చూస్తాడు కదా, మరి మన మాట నమ్మకం లేదు వాడికి.
బంగారం
వాడు రాయబట్టి ఎందుకు గుచ్చుకుంటాడు
మంచి బంగారం అని తీసుకెళ్ళినా గీసి చూస్తాడు.
కదా? అది కూడా మరి ఆయన దగ్గర బంగారం ప్యూర్ గోల్డ్ వెళ్దాం వెళ్దాం అనుకున్నాండి, నేను చూసుకోవాలా వద్దా?
అక్కడ కూడా అబద్ధం ఆడతాం కదా నేను ప్యూర్.
సో ఈ విధంగా మన పరీక్షలు జరగడం జరుగుతుంది.